Hi friends, welcome back to our channel. ఈ వీడియో వచ్చేసి YouTube thumbnails ఎలా క్రియేట్ చేసుకోవాలో చూపిస్తాను. నేను కూడా యూట్యూబ్లో చూసే నేర్చుకున్నాను. మనం ఏ వీడియో అయినా ఇంట్రెస్ట్ పెట్టి చూస్తే చాలా ఈజీగా అర్థమైపోతుంది. వీడియో ఎక్కువగా లెంత్ లేకుండా ఉంటుంది. చూసేయండి. చూసేటప్పుడు స్కిప్ చేయకుండా చూస్తేనే అర్థమవుతుంది. వీడియో చూసిన తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
ముందుగా పిక్సెల్ ల్యాబ్ యాప్ని ఇన్స్టాల్ చేసి పెట్టుకోవాలి. తర్వాత యాప్ని ఓపెన్ అయితే చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఇలా వస్తుంది. రైట్ సైడ్లో పైన త్రీ డాట్స్ కనిపిస్తున్నాయి కదా, అది క్లిక్ చేసిన తర్వాత కొన్ని ఆప్షన్స్ వస్తాయి. అందులో ఇమేజ్ సైజ్ సెలెక్ట్ చేసుకున్నాక ఇలా మళ్ళీ రేషియో అని చెప్పి ఇంకొక ఓపెన్ అవుతుంది. తర్వాత కిందికి రైట్ సైడ్లో యారో మార్క్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసి YouTube thumbnail అని కనిపిస్తుంది, ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. అప్పుడు మనకి యూట్యూబ్ thumbnailకి సెట్ అయ్యే రేషియో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇందులో ఏమైనా మన కలర్ సెట్ చేసుకోవాలన్నా చేసుకోవచ్చు. కింద ఫోర్త్ ఆప్షన్ క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసుకున్న తర్వాత ఇలా కలర్స్ అయితే వస్తాయి. అందులో మీకు ఇష్టమైన కలర్ సెలెక్ట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. నేను లైట్ పింక్ అయితే తీసుకున్నాను. అది తీసుకొని రైట్ సైడ్లో టిక్ మార్క్ కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేస్తే సెట్ అయిపోతుంది. లెఫ్ట్ సైడ్లో ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేస్తే ఫ్రమ్ గ్యాలరీ అని వస్తుంది. అది క్లిక్ చేసి మనం ఫోటో ఎరైజ్ చేసుకున్న ఫొటోస్ ఏమేం కావాలో అవి అయితే సెలెక్ట్ చేసి పెట్టుకోవాలి. నేను ఈ ఫోటో అయితే తీసుకుంటున్నాను. ఇలా క్రాప్ చేసుకొని మీకు ఎంత కావాలనుకుంటే అంత సెట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ మీద సెట్ చేస్తున్నా చూడండి. ఇలా సెట్ చేసుకొని మళ్ళీ రైట్ సైడ్లో త్రీ డాట్స్ కింద సింబల్ కనిపిస్తుంది కదా, ఆ సింబల్ నొక్కితే లాక్ ఆప్షన్ వస్తుంది. లాక్ పైన క్లిక్ చేస్తే ఆ ఫోటో అనేది కదలకుండా లాక్ అయిపోతుంది. మనకి ఎన్ని ఫొటోస్ కావాలంటే అన్ని తీసుకోవచ్చు. నేను ఇంకొక ఫోటో అయితే మళ్ళీ సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇంకోటి ఈ ఫోటో కూడా తీసుకొని క్రాప్ చేసుకొని ఎంత సెట్ అవుతుందో అంత క్రాప్ చేసుకొని అయితే పెట్టుకుంటున్నాను. ఇక్కడ రైట్ మార్క్ క్లిక్ చేస్తే స్క్రీన్ పైనకి వచ్చేస్తుంది. ఇలా సెట్ చేసుకొని సేమ్ ఇప్పట్లానే ఫో ఈ ఫోటోని కూడా లాక్ చేసి పెట్టేసుకోవాలి. లెఫ్ట్ సైడ్లో ప్లస్ సింబల్ కనిపిస్తుంది కదా, అది ఓపెన్ చేసి టెక్స్ట్ ఓపెన్ చేయగానే పెన్ సింబల్ వస్తుంది. అది ఓపెన్ చేసి న్యూ టెక్స్ట్ అని కనిపిస్తుంది కదా, అది డిలీట్ చేసుకొని నీకు ఏ ఏ క్యాప్షన్ కావాలో ఆ క్యాప్షన్ అయితే క్లిక్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా మా ఇంటి బోనాల పండుగ అని చెప్పేసి నేను క్యాప్షన్ పెట్టుకొని ఓకే నొక్కితే స్క్రీన్ పైనకి వచ్చేస్తుంది. కింద కనిపిస్తున్న సింబల్ని పట్టుకొని అటు ఇటు మనం ఎటు కావాలంటే అటు సెట్ చేసుకోవచ్చు, లేదంటే స్ట్రైట్గా అయితే స్ట్రైట్గా. రైట్ సైడ్ డాట్ కనిపిస్తుంది కదా, దాన్ని పట్టుకొని దగ్గరకు వస్తుంటే ఆ క్యాప్షన్ అనేది మనకి ఎంత కావాలంత కిందికి వస్తూ ఉంటుంది. ఇలా స్క్రీన్ పైన సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత సెకండ్ ఆప్షన్ ఏ అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేయాలి. క్లిక్ చేసి పక్కకి స్క్రోల్ చేస్తుండే టీ అని కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేస్తే ఇక్కడ మనకి క్యాప్షన్ పెద్దగా చిన్నగా అవడానికి ఉంటుంది. ఇలా మీకు ఎంత సైజులో అయితే కావాలో అంత సెట్ చేసుకొని పక్కనే ఉన్న రైట్ సింబల్ని నొక్కితే సెట్ అయిపోతుంది. తర్వాత కలర్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, కలర్స్ ఓపెన్ చేసుకొని మీకు ఏ కలర్ కావాలో అది సెలెక్ట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. నేను వైన్ కలర్ అయితే తీసుకున్నాను. రైట్ మార్క్ క్లిక్ చేస్తే అది కూడా ఓకే అయిపోతుంది. ఇంకా సైడ్కి స్క్రోల్ చేస్తుంటే బ్యాక్గ్రౌండ్ అని కనిపిస్తుంది కదా, అది ఓపెన్ చేసి ఎనేబుల్ చేస్తే కలర్స్ ఓపెన్ అవుతాయి. క్యాప్షన్కి మనం బ్యాక్గ్రౌండ్ సెట్ చేసుకోవాలంటే ఇలా కలర్స్ అయితే సెలెక్ట్ చేసుకొని చేసుకోవచ్చు. లేదంటే రైట్ సైడ్లో ఇంటూ మార్క్ కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేస్తే మీకేం సెలెక్ట్ అవ్వదు. ఇంకా ఇందులోనే సైడ్కి స్క్రోల్ చేస్తుంటే షాడో, ఇన్నర్ షాడో అని చెప్పేసి ఆప్షన్స్ వస్తాయి. షాడో అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇది కూడా ఎనేబుల్ చేయగానే షాడోస్ కనిపిస్తాయి కలర్స్తో. ఈ కలర్స్ క్లిక్ చేస్తే మన క్యాప్షన్ పైన ఇట్లా షాడో అనేది ఇట్లా ఏ కలర్ సెలెక్ట్ చేసుకుంటే ఆ కలర్లో షాడో కనిపిస్తుంది. మీకు కావాలనుకుంటే రైట్ సైడ్లో కనిపిస్తున్న టిక్ మార్క్ ఓకే చేస్తే ఆ షాడో అనేది సెట్ అయిపోతుంది. క్యాప్షన్కి షాడో సెట్ అయిన తర్వాత దీన్ని కూడా లాక్ చేసి పెట్టేసుకోవాలి. లాక్ అయితే చేస్తున్నాను, లాక్ అయిపోయింది. థంబ్నెయిల్ మీకు డల్గా అనిపిస్తే కొంచెం బ్రైట్గా చేసుకోవాలనుకుంటే ఫిఫ్త్ ఆప్షన్ కనిపిస్తుంది కదా, అది క్లిక్ చేసిన తర్వాత పైన ఆప్షన్స్ వస్తూ ఉన్నాయి కదా, సైడ్కి స్క్రోల్ చేస్తుంటే శాచురేషన్ ఆప్షన్ వస్తుంది. అది ఓపెన్ చేసిన తర్వాత శాచురేషన్ ఇప్పుడు జీరోలో ఉంది, నేను పెంచుకుంటున్నాను, హండ్రెడ్లో అయితే పెట్టేసుకున్నాను. మీకు ఎంత కావాలనుకుంటే అంత బ్రైట్నెస్ చూసుకొని అయితే పెంచుకోండి. నేను హండ్రెడ్లో పెట్టేసుకొని రైట్ సైడ్లో ఉన్న రైట్ మార్క్ క్లిక్ చేస్తే బ్రైట్నెస్ అనేది థంబ్నెయిల్కి సెట్ అయిపోతుంది. అప్పుడు చాలా బాగా కనిపిస్తుంది. అలా సెట్ చేసుకున్నాను. థంబ్నెయిల్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోవడమే. దానికోసం రైట్ సైడ్లో ఉన్న త్రీ డాట్స్ నొక్కితే అందులో ఎక్స్పోర్ట్ ఇమేజ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అది క్లిక్ చేస్తే సేవ్ టు గ్యాలరీ అని వస్తుంది. ఆ ఆప్షన్ కూడా క్లిక్ చేస్తే డైరెక్ట్ గ్యాలరీకి వచ్చేస్తుంది. గ్యాలరీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను, చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.